దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ.
ఈ యజ్ఞముల చేత దేవతలు ప్రీ దేవతలు ప్రీతి చెందుతారు. దేవతల మనుష్యుల పరస్పర సహకారం వలన అందరికీ గొప్ప శ్రేయస్సు సౌభాగ్యం కలుగుతుంది. ఈ విశ్వం యొక్క నివారణకు దేవతలు అధికారులు. భగవంతుడు ఈ విశ్వాన్ని నిర్వహించే తన పనిని వారి ద్వారా చేస్తాడు. ఈ దేవతలు భౌతిక బ్రహ్మాండం యొక్క పరిధిలోనే వసిస్తారు. అవే స్వర్గాది ఉన్నత లోకాలు. దేవతలు అంటే భగవంతుడు కారు. వారు మన వంటి ఆత్మలే. ప్రపంచ వ్యవహారాలు నడిపించటానికి నిర్దిష్టమైన పదవులలో ఉంటారు. ఒక దేశం యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఉదాహరణగా తీసుకోండి. అందులో ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రి, హోంమంత్రి వంటి వారు ఉంటారు. ఇవన్నీ పదవులన్నమాట. మరియు పరిమిత కాలం వరకు కొంతమంది ఎంపిక చేయబడిన వారు ఈ పదవులు నిర్వహించడం జరుగుతుంది. పదవీ కాలం ముగిసిన తరువాత ప్రభుత్వం మారుతుంది మరియు ఆయా పదవుల్లో ఉన్నవారు కూడా మారతారు. ఇదే విధంగా ప్రపంచ వ్యవహారాలు అజమాయిషీ చేయటానికి అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, ఇంద్రుడు వంటి పదవులు ఉన్నాయి. గత జన్మలలో చేసిన పుణ్యకార్యముల ఫలంగా ఎంపిక చేయబడిన వారు జీవాత్మలు ఈ పదవుల్లో ఉండి విశ్వం యొక్క వ్యవహారాలు నడిపిస్తాయి. వీరే దేవతలు. దేవతలను సంతృప్తిపరచటానికి వేదాలు ఎన్నో రకాల కర్మకాండలను, ప్రక్రియలను చెప్పాయి. ప్రతిఫలంగా దేవతలు భౌతిక అభ్యుదయం కలిగిస్తారు. మనం చెట్టు వేరు దగ్గర నీరు పోస్తే ఆ నీరు పువ్వుకు, ఫలమునకు, ఆకులకు, కొమ్మలకు, చిగురులకు తప్పకుండా ఎలా చేరుతోందో అదేవిధంగా మనం చేసే యజ్ఞం ఆ భగవంతుని ప్రీతి కోసం చేసినప్పుడు అప్రయత్నపూర్వకంగానే దేవతలు కూడా సం సంతోషిస్తారు. స్కందపురాణం ఇలా పేర్కొంటోంది. దేవుడు శ్రీ మహావిష్ణువుని పూజించినప్పుడు మనం అప్రయత్నంగా అప్రయత్నపూర్వకంగానే అందరి దేవతలను పూజించినట్టు. ఎందుకంటే వారంతా తమ శక్తిని ఆయన నుండే పొందుతారు. ఈ ప్రకారంగా యజ్ఞాన్ని చేయటం సహజంగానే దేవతలకు ప్రీతి కలిగిస్తుంది. అలా ప్రీతి నొందిన దేవతలు భౌతిక ప్రకృతి మూల భూ భూతములను జీవులకు అనుకూలంగా మార్చడం ద్వారా తిరిగి వారికి సంపత్తి, సౌభాగ్యం కలిగిస్తారు. ఈ రోజుకి ఇక్కడ ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.